నిలబడాలి. మేము సిద్ధమని గట్టిగా చప్పట్లు కొట్టండి మరొక్కసారి. మిమ్మల్ని ఇంటికి పంపడానికి అన్నదాతలు సిద్ధం. మిమ్మల్ని తరిమి కొట్టడానికి కసితో యువత సిద్ధంగా ఉన్నారు. మీ జెండా పాతి పెట్టడానికి మీ ఏ తమ్ముళ్ళు యువత ఏ ఓపిక ఉండాలి. మీర మీరంతా వచ్చి మీరంతా వచ్చి మీరు మీరంతా మీరంతా వచ్చేయండి మీరంతా వచ్చేయండి మీరంతా రండి. మీరు మీరు యువత కూర్చోండి. ఏ మీరంతా వచ్చేయండి, మీరంతా రండి, మీరంతా వచ్చేయండి. వాళ్ళు ఏం కాదు, మీరంతా వచ్చేయండి. ఏ మీరంతా వచ్చేయండి. క్రమశిక్షణ ఉండాలి, కొంచెం వెనక్కి జరుపుకోవాలి. జెండాలు దించాలి, జెండాలు దించండి. ఏ తమ్ముళ్ళు జెండాలు దించు, జెండాలు దించాలి, జెండా దించాలి. వెనక వాళ్ళు కనపడాలి, మీరు జెండాలు దించాలి. జెండాలు ఏ తమ్ముడు జెండా దించు, జెండా. నేను తమ్ముళ్ళు పెద్ద మీటింగు, మా తమ్ముళ్ళు సహకరించాలి. మీరు సహకరించకపోతే మనం మాట్లాడలేము. అందుకే నేను మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, క్రమశిక్షణ కలిగిన పార్టీ తెలుగుదేశం జనసేన. ఇది మన మీటింగు. ఈ కసి రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పైన చూపించాలి, జగన్ పైన చూపించాలి. దానికి సిద్ధమా మీరు? సిద్ధమా మీరు?